మీరు కూడా వచ్చారా? లేదు సార్, చిన్నపిల్లలు మెట్లు ఎక్కడం కష్టం, చిన్నపిల్లలు జాగ్రత్త ఉంటారు సార్ పైన చెప్పాలి కానీ ఎవరికైనా చెప్తే సిగ్గుతుంది అట్లా. మీరు మీరు కొద్దిగా మీరు I mean you're you're teacher, I mean you're not illiterate కాదు మీరు.
లేదు సార్,
How can you give me that? అసలు ఇట్లా నల్లా చిన్నపిల్లలు పైకి ఎక్కడం కష్టమా? మరి ఇప్పుడు రేపు పొద్దున దీంట్లో మూడు ఫ్లోర్లు కడుతున్నారు మరి ఇప్పుడు నెక్స్ట్
పైకి ఎక్కడ సార్? సార్ అయితే అక్కడ వెంటిలేషన్ ప్రజెంట్ సార్, వీటికి వెంటిలేషన్స్ లేవు, కిటికీ కిటికీలు లేవు, అవి completed.
అది చెప్పండి at least. Give me that answer, give me a good reason please. ఏమనుకోవద్దు మీరు కొద్దిగా.
లేదు లేదు sir, sir sorry sir.
When it is so మొన్న మళ్ళీ మొన్న మీరు వచ్చినారు ఉన్నారా మీరు మినిస్టర్ గారు మీటింగ్ లేరా? కరెక్ట్ రాలే.
ఆ రోజు నేను లేదు sir. Only educational and agriculture
so ఇది ఎప్పటి నుంచో నేను మన ఇన్ఛార్జ్ మన డిస్ట్రిక్ట్ మీటింగ్లో ఇది ఎట్లా అని చెప్పి ఇది వర్షాకాలంలో ఎక్కువ వర్షం పడితే వంద పది శాతం అంతకుముందు పెంచు నో మోర్ స్కూల్ ఒకటి. రెండోది, so where do give the space ఈ హై స్కూల్.
ఇప్పుడే కాదు.
మూడోది, if you can order for demolition, నేను ఇమీడియట్గా మా ఎంపీ దామోదర్ రావు గారి దగ్గర ఆల్రెడీ ఒక నలభై లక్షలు. School is my forte.
మీరు అందరూ చదువుకున్నారు.
So నేను నేనేమంటా, అసెంబ్లీలో ఆ చాలా పిల్లలకు పాపం కష్టం కావద్దు. ఏమవుతుందంటే రోజు రోజుకి నాకు తెలిసి హై స్కూల్లో స్ట్రెంత్ తగ్గుతా ఉంది, వాస్తవం కదా. We need to get them back to school. So వాళ్ళకి first thing is we have to provide them basic infrastructure. So ఇప్పటికైతే మరి మీరు I mean సరే, this is all secondary. ఇప్పుడు కావాల్సిందంటే మరి ఇక్కడ మీకు కొద్దిగా ఇష్యూ కాకుండా సీ టు that ఒకటి. రెండోది, మీ మీద పడినా పర్లేదు కానీ పిల్లలు పడదు. సో కూల్ చేయమని చెప్తున్నా ఎట్టి పరిస్థితి. ఇమ్మీడియట్గా మా ఎంపీ గారు దామోదర్ రావు గారు ఉన్నారు కదా, రాజ్యసభ ఎంపీ దామోదర్ రావు గారు, రాజ్యసభ ఎంపీ దామోదర్ రావు గారు తెలుసా మీరు? విన్నారా? నమస్తే తెలంగాణ ఎయిట్ పెట్టారు. వారి దగ్గర ఇమ్మీడియట్లీ ఇప్పుడు నేను నలభై లక్షలు పట్టుకొచ్చినా కూడా రెండు రూమ్స్ కడదామా, మూడు రూమ్స్ కడదామా, స్టార్టే చేసేద్దాం మనం.
పెద్ద నోస కనిపిస్తుంది కనిపిస్తున్నారు.
సో గర్ల్స్ హాస్టల్ ఆల్రెడీ ఉంది, S C hostel. So we want add మన వేరే బీసీ అమ్మాయిలు కూడా దాంట్లో దాంట్లో ప్రొవైడ్ చేయమని అడుగుతున్నాం. మీరు ఒక్కసారి మాట్లాడతారు ప్లీజ్. మీకేంటి, you you having a cold? You having a cold అయింది? Yeah, I can I can see that. Yeah yeah ఇంకోటి నిన్ననే సో అదే ఈ స్కూల్ ఏదైతే డిమాలిష్ చేయమన్నారో మీరు, I even again got మా ఎంపీ ఫండ్ నుంచి ఆల్రెడీ ఒక ఫార్టీ ల్యాక్స్ శాంక్షన్ కూడా తీసుకొచ్చాను. You can start some construction there also again. First yeah yeah demolish అయిన తర్వాత మీ మళ్ళీ with your with your permission will start this. Okay, thank you. Yeah yeah please. నేను ఆల్రెడీ అలా చెప్పినాము, అది నేను మంత్రి గారు కూడా చెప్పిన నేను. సో అది కూడా ఆయన because I think happen రెండు వేరే డిపార్ట్మెంట్స్ కాబట్టి నేను కోఆర్డినేట్ చేయాలి, చేసి చెప్తాను చెప్తున్నాను. సరేనా? Get that also.
Thank
Right, మాకు ఒకటే కావాలి,
అడ్మిషన్ పొజిషన్ కాబట్టి ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇదే మూమెంట్.
మీరు చెప్పిన నేను చేస్తాను.
Thank you thank you.
నాకు ఒకటే బా ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే పిల్లల్ని ఉద్యోగాల కోసం తయారీ తయారు చేయండి. ఓన్లీ పాస్ కాదు కాదు, ఇంటర్మీడియట్ పాస్ అవడం అంత చిన్న విషయం ఏమీ కాదు ప్రపంచంలో. మనం ఇంటర్మీడియట్ పాస్ అన్ని కష్టపడొద్దు. We should employ them, see to that they are employed.
మన దగ్గర ఇప్పుడు ఇక్కడ వొకేషనల్ ఉంది సార్. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఆరుగురు పోయారు సార్. ఆ, అంటే రామకృష్ణ మిషన్ వాళ్ళు
అమ్మాయిలు కూడా యూనివర్సిటీలలో వచ్చినాయి సార్.
వచ్చినాయా?
ఉస్మానియా యూనివర్సిటీలో డిగ్రీలకు వెళ్ళారు.
వాళ్ళే వొకేషనల్ ట్రైనింగ్ ఇచ్చి ఆ, సార్
తర్వాత ఒక టెన్ మెంబర్స్ వరకు ఇంజనీరింగ్.
చాలా మంది
మంచోడు, చాలా మంచోడు, చాలా మంచోడు, చాలా మంచోడు.
మా ఇద్దరు స్టూడెంట్స్, నేను కూడా.
చాలా ఇదే చేశారు.
రైట్. అంటే నాకు తెలిసే మా గదవాళ్ళు He's giving I said I want one crore అని చెప్పిన. సో మనం గవర్నమెంట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు చెప్పి అర్థం చెప్పి మీకు, let us start construction immediately, right? But meanwhile what request ఉంది మా ఆర్టీఓ గారు ఏంటంటే, ఒకటి see to that this these kids are provided facility in the college. The request the college staff also. ఒకటి, రెండోది బాత్రూమ్, ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్. ఇక మీరు చే మీరు చేయగలుగుతారు మీరు తలుచుకుంటే.
ఎవరన్నా ఒకరిని దొంగలు ఒక మహిళకు అని చెప్పేసి ఒక ఇద్దరిని, ఆ? చాలా మంది దొంగలు ఉన్నారు, దొంగలు దీన్ని తీసుకెళ్ళాలి వీళ్ళని ఒకసారి
మేడం చాలా ఇబ్బంది పడతారు, అమ్మాయిలు చాలా ఇబ్బంది.
మేడం రైట్? కలెక్టర్ గారు ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు షిఫ్ట్ చేయమని చెప్పి. చెప్పింది అతను కలెక్టర్ గారు
సారు వీళ్ళకు
షిఫ్ట్ చేయమని చెప్పి ఆర్డర్స్ కూడా ఇచ్చింది. సో ఇప్పుడు ఆర్డీఓ గారే మరి కొద్దిగా కాలేజ్ వాళ్ళతో మాట్లాడాలి.
కాలేజీ వాళ్ళకు మాట్లాడింది సార్.
మాట్లాడిరా ఆర్డీఓ గారు?
మీడియా.